కోసిగి కొండల్లో హల్చల్ చేస్తున్న చిరుతపులులు. కోసిగి ప్రజలు గోడు ఫారెస్ట్ అధికారులకు పట్టదా? కంటి మీద కులుకు లేకుండా ప్రజల జీవనం. కోసిగి మండల కేంద్రమైన కోసిగి తిమ్మప్ప కొండలో ప్రతిరోజు చిరుతపులులు పబ్లిక్గా సంచరిస్తూ గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే కోసిగితో పాటు
మండల పరిధిలోని వివిధ గ్రామాలలో చాలా మూగ జీవాలు చిరుతపులుల దాటికి బలైపోయినప్పటికీ ఫారెస్ట్ అధికారులతో ఎటువంటి చలనం లేదు. కోసిగి దొరల చావిడి వెనుక భాగంలో కొండపై అప్పట్లో పెద్దలు ఏర్పాటు చేసిన పులి రాతి బోను సమీపంలోనే చిరుతలు స్థావరం ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు పబ్లిక్గానే సంచరిస్తూ కోతులను వెంటాడుతుంటాయి. కొండకు ఆనుకొని సగం గ్రామ ప్రజలు నివాసం ఉండటంతో గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఎప్పుడు చిరుతపులులు దాడి చేస్తాయో తెలియని పరిస్థితి. ప్రతిరోజు బిక్కుబిక్కుమంటూ జీవించాల్సిందే. ఫారెస్ట్ అధికారులు మాత్రం కంటి తుడుపు చర్యలతో భాగంగా అప్పుడప్పుడు వస్తూ వెళ్తుంటారు. చిరుతపులులను బంధించి తీసుకువెళ్లాలని విన్నవించిన ప్రయోజనం శూన్యం. జిల్లా ఫారెస్ట్ అధికారులు కూడా చూసి వెళ్లారు. చిరుతపులులు జాడ కనుక్కోవడానికి కెమెరాలు కూడా అమర్చి వెళ్లారు. అయితే నేటి వరకు చిరుతపులులను బంధించి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం లేదు. ఇంకా ఎన్ని మూగ జీవాలను బలి తీసుకుంటాయో తెలియని పరిస్థితి. అయ్యా ఫారెస్ట్ అధికారులు కోసిగి ప్రజలపై కనికరం చూపి చిరుతలను బంధించి మా ప్రాణాలు, మా మూగ జీవాలను కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చదువు ఆరు సరే మేడదా సరే కనబడినా
అప్పుడు.
రెండా రెండు ముందు బాగా చూస్తున్నాను. నుండా దాబా కాయ పాయ తో ఎప్పుడన్నా కింది కదా అవతల సైడ్ దిగి.